నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి ఏదైతే కనుక జవహర్ రెడ్డి పైన వస్తున్నటువంటి భూ కుంభకోణ ఆరోపణలు ప్రస్తుతం రాష్ట్రంలో సంచలనంగా మారినాయి. ఈ క్రమంలోనే ఒకవైపున వైసీపీ నేతలంతా కూడా ముప్పేట దాడి చేస్తున్నటువంటి క్రమంలో జనసేన నేత ఎవరైతే ఆరోపణలు చేశారో ఆయన ఈ రోజున సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. తాను చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా నిరూపించేందుకు తాను సిద్ధంగా ఉన్నాను. ఇదే క్రమంలో తను చేస్తున్నటువంటి ఈ ఆరోపణలపైన సమాధానం చెప్పుకోలేనటువంటి జవహర్ రెడ్డి ఒకవేళ అవి నిజంగా తప్పుడు ఆరోపణలు అయితే ఎందుకు చర్యలకు ఆయన పూనుకోవట్లేదు అనేటువంటి ప్రశ్నలు కూడా ఆయన సంధించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అసలు పూర్తిగా ఈ భూ భాగోతం అనేటువంటిది, పూర్తిగా భూ కుంభకోణం అనేటువంటి భాగోతం ఏదైతే ఉందో ఇది రాష్ట్రాన్ని కూడా కుదిపేస్తున్నటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంటే చీఫ్ సెక్రటరీ పైన వస్తున్నటువంటి ఈ భూ కుంభకోణం ఆరోపణలు కావచ్చు, దానిపైన వైసీపీ స్పందిస్తున్నటువంటి తీరు, అసలు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఎక్కడా కూడా స్పందించినటువంటి వైనం ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఏదైతే ఒక చీఫ్ సెక్రటరీ పైన ఈ రకమైనటువంటి ఆరోపణలు రావడం అంటే మనం అసలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూసి ఉండం. అలాంటిది ఆరోపణలు వచ్చినప్పుడు ఆయన బయటకు వచ్చి స్పందించాలి, ఒకవేళ అవి తప్పుడు ఆరోపణలు అయితే చేసిన వాళ్ళపైన చర్యలకు ఆయన ఆదేశించాలి. కానీ ఈ రోజున అలాంటివి ఏమీ లేవు. కానీ ఆయన పైన ఆరోపణలు వస్తే వైసీపీ నాయకులు వచ్చి వాళ్ళు దానిపైన ఎదురుదాడి చేయటం ఎలా అర్థం చేసుకోవాలి అసలు?
అసలు జవహర్ రెడ్డి అనే వ్యక్తి ఆ పోస్ట్లో ఉండకూడదు. ఎప్పుడైతే మూర్తి యాదవ్ ఈ దీనికి సంబంధించిన ఆరోపణలు చేశాడో వెంటనే అతను ఏం చేయాలంటే తన నిజాయితీని నిరూపించుకోవటానికి జవహర్ రెడ్డి ఏం చేయాలంటే తన పదవిని వెంటనే వదిలేయాలి. వెంటనే వదిలేసి విచారణకు ఆదేశించుకొని తన పదవిని వదిలేయాలి, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిగే విధంగా. కానీ జవహర్ రెడ్డి ఏం చేశాడంటే ఒక రాజకీయ నాయకుడిలాగా ఆ మూర్తి యాదవ్కి రిప్లై ఇస్తున్నాడు. నువ్వు రిప్లై ఇవ్వటం ఏంటి? In what authority you are speaking? నువ్వు నేను ఆరోపణలు చే నేను ఎటువంటి ఇవి చేయలేదు, ఆక్రమణలు చేయలేదు, అది చేయలేదు, ఇది సమాధానం చెప్తావేంటి? అసలు నువ్వు సమాధానం చెప్పటం ఏంటి? నువ్వు వచ్చి అసలు మాట్లాడచ్చా? నీ మీద ఆరోపణలు వచ్చినప్పుడు నువ్వు మొత్తం సర్వాధికారిగా, నువ్వు మొత్తం పరిపాలన మొత్తానికి సర్వాధికారిగా ఉన్న నువ్వు ఏం చేయాలి? నీ మీద నువ్వు విచారణకు ఆదేశించుకోవాలి. అతను ఆ జనసేన లీడర్ ఏం చెప్తున్నాడంటే, అతను సవాల్ చేస్తున్నాడు, నేను చెప్పింది తప్పైతే యాక్షన్ తీసుకోండి అని ఆయన చెప్తున్నప్పుడు జవహర్ రెడ్డి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఒక సీనియర్ మోస్ట్ ఐఏఎస్ అధికారి అంతే తప్ప ఆయన రాజకీయ నాయకుడు కాదు కదా. మరి రాజకీయ నాయకుడిలాగా సమాధానం చెప్తాడేంటి? ఇప్పుడు మూర్తి యాదవ్ చేసిన ఎలిగేషన్లన్నీ కూడా నేను చేసిన ఎలిగేషన్లన్నిటికీ నేను కట్టుబడి ఉంటానని మూర్తి యాదవ్ చెప్తున్నాడు ఒకవైపు. నువ్వేంటి? నువ్వు what are you? పైగా ఇంకొక ఇదేంటంటే మీరన్నట్టు చీఫ్ సెక్రటరీ మీద ఒక రాజకీయ నాయకుడు ఆరోపణ చేశాడు, చీఫ్ సెక్రటరీ వచ్చి సమాధానం చెప్తున్నాడు. వైసీపీ నాయకులకి సంబంధం ఏంటి అంటే వీళ్ళు కూడా పార్ట్నర్లా ఇందులో? మూర్తి యాదవ్ చేసిన ఆరోపణలలో ఇప్పటి వరకు చీఫ్ సెక్రటరీ ఒక్కడే ఉన్నాడని అందరూ అనుకుంటున్నాం. అంటే చీఫ్ సెక్రటరీతో పాటు వైసీపీ నాయకులు అందరూ కూడా ఉన్నారు అందులో. అసలు ఎస్సీలకి అసలు మొత్తం అసలు వివాదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీలకి కొన్ని కొంత భూములు ఇస్తుంది, ఇళ్ల స్థలాలు కానీ సాగు భూములు కానీ ఇవన్నీ ఇస్తుంది. ఇచ్చినప్పుడు చట్ట ప్రకారం ఏంటి అంటే, ఒక ఎస్సీ కుటుంబానికి కనుక ఆ ల్యాండ్ ఇస్తే, గవర్నమెంట్ ఇస్తే దాన్ని అమ్ముకోవటానికి ఉండదు, దాన్ని అనుభవించటానికే ఉంటుంది. తరతరాలుగా దాన్ని అనుభవించవచ్చు. అతను వారసత్వంగా తన వారసులకి ఆ భూమిని ఇచ్చేయచ్చు. దానివల్ల ఏమవుతుందంటే సతీష్ గారు, ఒక భూమి అతని మీద ఉన్నప్పుడు, అతని అతని కింద ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అతనికి ఒక భరోసా ఉంటుంది. నేను, నా తర్వాత నా పిల్లలు, నా మనవలు అందరూ కూడా ఈ భూమిని ఆసరాగా చేసుకొని జీవితంలో వృద్ధి చెందొచ్చు అన్న ఆసరా ఉంటుంది. ఆసరా ఉన్న తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు సాగు భూమి అనుకుందాం, వాళ్ళు సాగు చేసుకుంటారు, పిల్లల్ని చదివించుకుంటాడు. ఆ పిల్లవాడు ఆ తర్వాత ఉద్యోగాలు ఏం చేసినా కానీ ఆ భూమి వాళ్ళకి ఆ వాళ్ళకే వస్తుంది, పిల్లలకి వస్తుంది. ఈ విధంగా కంటిన్యూ అవుతుంది. సేమ్ అదే విధంగా ఇల్లు కూడా ఉంటుంది, ఇల్లు కూడా వాళ్ళకి కంటిన్యూ అవుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందో తెలుసా? దళితులకి ఇట్లా ఉన్న స్థలాలు ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం అమ్ముకోవచ్చు అనే చట్టాన్ని తీసుకొచ్చింది.
G O number five nine six కూడా విడుదల చేశారు.
ఫైవ్ నైన్ సిక్స్ విడుదల చేసి వాళ్ళు అమ్ముకోవచ్చు. ఎవరైనా మామూలు సాధారణ పరిస్థితుల్లో అవసరం వస్తుంది, ఎవరికైనా ఆర్థిక అవసరాలు వస్తాయి. అలా వచ్చినప్పుడు వెంటనే ఏం చేస్తారంటే ఏముందో ఫస్ట్ గోల్డ్ ఉంటే గోల్డ్ చూసుకుంటారు, గోల్డ్ తాకట్టు పెడతారు. లేకపోతే భూమి కానీ ఇల్లు కానీ ఉంటే దాన్ని అమ్ముకోవటానికి ప్రయత్నం చేస్తారు. ప్రయత్నం చేసిన తర్వాత తాత్కాలికంగా వాళ్ళు ఆ ఆర్థిక కష్టం నుంచి బయటపడచ్చు, కానీ పర్మనెంట్ అసెట్ని వాళ్ళు కోల్పోతారు. పర్మనెంట్ అసెట్ చేతిలో ఉంటే ఇవాళ కాకపోతే రేపైనా ఆ జరిగిన అప్పుని లేదా ఆర్థిక నష్టాన్ని భర్తీ చేసుకోవటానికి వీలుంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది అంటే ఈ ద ఈ దళితులు లేకపోతే అసైన్ భూములు తీసుకున్న వాళ్ళు వాళ్ళు కొన్ని సంవత్సరాల కాలపరిమితి తర్వాత వాళ్ళు అమ్ముకోవచ్చు అని పెట్టారు. దీంతో సమాజానికి ఎంత నష్టం జరుగుతుంది అంటే, మీకు ఇదే విధమైన చట్టం ట్రైబల్స్కి ఉంటుంది. దాన్ని వన్ ఆఫ్ సెవెంటీ అంటారు సతీష్ గారు. One of seventy tribal act ప్రకారం వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఇప్పటికీ ఫోర్సులో ఉంది. ట్రైబల్స్కి కేటాయించిన ఏరియాలో నాన్ ట్రైబల్స్ వెళ్ళి అక్కడ ల్యాండ్ కొనటం కానీ అమ్మటం కానీ నిషేధం. అక్కడ కొన్న చెల్లవు. ఆ ఆ వన్ ఆఫ్ సెవెంటీ ఉండటం వల్ల ట్రైబల్స్ ఇప్పటికీ కూడా కొంత భూమిని సాగు చేసుకోగలుగుతున్నారు. లేకపోతే ఈ నాన్ ట్రైబల్స్ అందరూ ట్రైబల్స్ను భూమి నుంచి వెళ్ళగొట్టేసి వాళ్ళు ఆక్యుపై కొనుక్కోవటము, ఆక్యుపై చేయటం ఏదో సంథింగ్ చేస్తారు. దళితులకు కూడా అదే ఇది వర్తిస్తుంది. ఇది అంటే దళితులకి ఎవరైతే అసైన్మెంట్ భూమి తీసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇది ఒక వరంలాగా కనపడుతుంది, కానీ వాళ్ళకి ఇది శాపము. ఎందుకంటే వాళ్ళు పర్మనెంట్గా వాళ్ళ ల్యాండ్ హోల్డింగ్స్ని కోల్పోబోతున్నారు. అందుకని పాలకుడు ఎట్లా ఉండాలంటే కష్టమైనా సరే దళితులకి వాళ్ళ హక్కుల్ని కాపాడే రీతిలో వాళ్ళకి నచ్చజెప్పి, నీకు ఈ ల్యాండ్ ఇచ్చింది లేకపోతే ఈ ఇల్లు ఇచ్చింది నీ నీ కుటుంబం మొత్తం తరతరాలుగా దాంట్లో నివసించటానికి తప్ప నీ తాత్కాలికమైన ఆర్థిక అవసరాల కోసం అమ్ముకోవటానికి కాదు అని దళితుల్ని నచ్చ చెప్పి వాళ్ళని అదే విధంగా వాళ్ళు జీవించేలాగా చేయాలి. కాకపోతే వాళ్ళకి ఏదైనా ఆర్థిక కష్టం వస్తే ఆ కష్టం తీర్చడానికి నువ్వేదన్నా సహాయం చేయాలి గవర్నమెంట్ అనేది, అంతే తప్ప నువ్వు నీ నువ్వు నీకు అసైన్మెంట్ ల్యాండ్ని నువ్వు అమ్ముకోవచ్చు అని ఆర్డర్ ఇవ్వటం కాదు. అది బాధ్యతారాహిత్యం. ఈరోజు తాత్కాలికంగా దళితులకి నేను మేలు చేశాను, అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళకి నేను మేలు చేశాను అని చెప్పుకోవటానికి పనికొస్తుంది తప్ప లాంగ్ రన్లో అది అది దళితులకి అసైన్మెంట్ ల్యాండ్ ఉన్న వీళ్ళందరికీ కూడా చేస్తున్న ద్రోహం. ఇటువంటి ద్రోహపూరితమైన ఆర్డర్ని ఇచ్చి చాలామంది దళితుల ల్యాండ్స్ ట్రాన్స్ఫర్ చేయించేసుకొని దళితుల ల్యాండ్లు మొత్తం రెడ్లు కొనుక్కొని వాళ్ళందరూ ఇప్పుడు దళితుల్ని వెళ్ళగొట్టే స్థితికి వచ్చేసిన పరిస్థితి ఈ ఒక్క జీవో కారణంగా. ఈ రోజున చాలామంది దళితులు వాళ్ళ వాళ్ళు చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం మనకి ఎంత నష్టం చేసింది, మన తరతరాల భూమిని మనం ఎట్లా ఎట్లా కోల్పోయాము అనే విధంగా వచ్చింది. ఇక్కడ చాలామంది అమ్ముకోలేదు, ఆ ఫుల్ఫిల్ ఫార్మాలిటీస్ ఫుల్ఫిల్ చేయలేకపోయారు కాబట్టి అమ్ముకోలేదు. నేను మామూలుగా నేను చెప్పే విషయం ఏంటంటే ఇది దళితులు కూడా ఆలోచించుకోవాలి. ఈ చట్టం, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఈ చట్టం దళితుల భూముల్ని కాజేసి భూస్వాములకి కట్టపెట్టడానికి ఇది ఒక దొడ్డి దోవ అనే విషయాన్ని దళితులు కూడా గుర్తు చేసుకోవాలి. ప్రభుత్వం ఇచ్చింది అమ్ముకోవటానికి కాదు, అనుభవించటానికి అనే సూత్రానికి కట్టుబడి ఉండాలి. ఇప్పుడు ఏమైంది, చీఫ్ సెక్రటరీ వచ్చేసి ఆ మొత్తం అక్కడ ఉన్న ల్యాండ్లు ఆయన ఆయన చాలా ఇది కూడా చెప్తున్నాడు, చాలా వివరాలు కూడా ఇస్తూ ఉన్నాడు. ఆ వివరాలు కూడా ఇచ్చి ఎవరెవరు మొత్తం దీని మీద ఆక్యుపై చేస్తున్నారో కూడా చెప్తూ ఉన్నాడు. మొత్తం ఫస్ట్ భూములు రాయించుకున్నారు. భూములు రాయించుకున్న తర్వాత five ninety six G O release చేశారు. మొత్తం లాస్ట్ ఇయర్ డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు జీవో వస్తే పదిహేను రోజుల్లో రిజిస్ట్రేషన్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయని చెప్పి మూర్తి యాదవ్ చెప్తున్నాడు.
పంతొమ్మిదో తారీఖు.
దీని మీద ఇమ్మీడియట్గా చీఫ్ సెక్రటరీ అయితే తన పదవి నుంచి రాజీనామా చేసి వైదొలగాలి, ఇమ్మీడియట్గా వైదొలగాలి. మొత్తం ఆనందపురం, భోగాపురం మండలాల్లో ఇటువంటి చాలా అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగినాయి అనేది మూర్తి యాదవ్ ఆరోపణ. వీటి మీద ఇమ్మీడియట్గా చీఫ్ సెక్రటరీ తన పదవి నుంచి పక్కకి జరిగిపోయి తన మీద తానే ఒక ఎంక్వైరీ వేసుకొని, న్యాయ విచారణ వేసుకొని తను పదవి నుంచి తప్పుకుంటే కనీసం ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అంటే కనీసం ఒక గౌరవం అన్న సమాజంలో మిగులుతుంది. జవహర్ రెడ్డి చేస్తున్నది మాత్రం చాలా తప్పు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే తనపై వస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో జవహర్ రెడ్డి తన పదవికి స్వచ్ఛందంగా రాజీనామా చేసి ఒక విచారణ వేయించుకుని తన సత్యశీలతను కూడా నిరూపించుకోవాల్సినటువంటి అవసరం అయితే ప్రస్తుతం మూర్తి యాదవ్ చేస్తున్నటువంటి ఆరోపణలతో కనిపిస్తుందన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.